అందులో శంకరాచార్యుల వారు మొట్టమొదటి శ్లోకాన్ని ప్రారంభం చేస్తూ చాంచల్యారుణలోచనాంచిత కృపాం చంద్రార్ధచూడామణిం అంటారు. చాంచల్యారుణలోచన, అమ్మవారు కదులుతున్నటువంటి కన్నులతో ఉంటుందిట. మిగిలిన క్షేత్రాల్లో కన్నా అమ్మవారి కన్నులు స్పష్టంగా కనపడేటటువంటి క్షేత్రాల్లో ఒక క్షేత్రం శ్రీశైల భ్రమరాంబ క్షేత్రం. అందుకే అమ్మవారి చీర కూడా తుమ్మెద యొక్క రెక్కలు ఎలా ఉంటాయో అలా అలంకారం చేస్తారు. మీరు వెళ్ళి చూస్తే తుమ్మెద చూస్తున్నప్పుడు ఎలా ఉంటుందో అమ్మవారి కళ్ళు అలాగే కనపడుతుంటాయి. నల్లగుడ్డు దగ్గర నుంచి పక్కన తెల్లగుడ్డు వరకు అంత స్పష్టంగా. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ఆ కనురెప్ప మూస్తే లోకాలకి ప్రళయం సంభవిస్తుంది. అందుకే కనురెప్ప వేయకుండా అలా చూస్తూనే ఉంటుంది. అసలు ఆ నేత్ర సౌందర్యాన్ని అనుభవించాలి అంటే శ్రీశైలంలో భ్రమరాంబ స్వరూపాన్ని దర్శనం చేయాలి. ఆ కళ్ళు ఎప్పుడు కదులుతుంటాయి. తుమ్మిద కళ్ళు ఎలా కదుపుతూ ఉంటుందో అలా భ్రమరాంబ యొక్క కన్నులు కదులుతూ ఉంటాయిట. కదులుతున్నటువంటి కన్నులతో ఉన్నటువంటి భ్రమరాంబ వైభవాన్ని శంకర భగవత్పాదులు ఆవిష్కరిస్తున్నారు. కంచిలో ఉన్నటువంటి కామాక్షి పరదేవత నేత్ర సౌందర్యం ఎంత గొప్పదో, మీనాక్షి సౌందర్యం ఎంత గొప్పదో, కాశీలో ఉన్నటువంటి విశాలాక్షి సౌందర్యం ఎంత గొప్పదో నేత్ర సౌందర్యం, శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి భ్రమరాంబ యొక్క నేత్ర సౌందర్యము కూడా అంత గొప్పది. అందుకే చాంచల్యారుణలోచనాం, ఆ తల్లి యొక్క కళ్ళు ఎప్పుడు కదులుతూ ఉంటాయిట. ఎందుకు కదలడం అంటే సాధారణంగా కన్నులు ఎక్కువ కదిలితే మూడు కారణములు చెప్తారు. ఒకటి, భయం కారణం కావాలి, భీతహరిణము అంటుంటాం కదా. లేడీ కన్నులు కదుపుతూ ఉంటుంది ఎందుకంటే భయం చేత అని. భయం కలిగితే కన్నులు అదే పనిగా కదిపి తన భద్రత గురించి ఆలోచించుకుంటూ ఉంటారు. రెండు, కన్నులు నిరంతరం కదుపుతున్నారు అంటే దాని యొక్క కారణం ఏమై ఉండాలి అంటే అపారమైనటువంటి ప్రేమ చేత కదపాలి. తనవారైన వారందరినీ చూడకుండా ఉండలేక ఎప్పుడూ చూసుకుంటూ ఉన్నారనుకోండి, అప్పుడు కళ్ళు కదిపి చూసుకుంటూ ఉంటారు. అది రెండవ కారణం. ఆ రెండవ కారణానికి అలా చూస్తూ ఉంటారు. మూడవ కారణం ఏమవ్వాలి అంటే కన్నులు ఎప్పుడు కదులుతున్నాయి అంటే ఏదో విషయాలు తలంపులోకి అదే పనిగా వచ్చినటువంటి కారణం చేత వాటి గురించినటువంటి ఆలోచనలలో కళ్ళు కదులుతూ ఉండాలి. అలా కాకుండా ఏకాగ్ర దృష్టితో ఒక్క విషయం మీదే ఆలోచన చేస్తున్నారనుకోండి, సాధారణంగా అటువంటప్పుడు కనురెప్పలు మూతపడి ఆలోచన చేస్తారు. ఏదో ఒక విషయాన్ని ఏకాగ్ర దృష్టితో ఆలోచిస్తున్నారనుకోండి, జ్ఞాపకం తెచ్చుకునే ప్రయత్నం చేస్తే ఒకసారి కళ్ళు మూసి ఉండండి చెప్తాను అంటారు. అలా కాకుండా చంచలమైన స్వభావంతో ఆలోచన చేస్తుంటే కళ్ళు కదులుతూ ఉంటాయి. ఇందులో ఏ కారణానికి అమ్మవారి కళ్ళు కదులుతున్నాయి? పైగా అమ్మవారి కళ్ళు కదిలితే అమ్మవారి యొక్క నేత్ర సౌందర్యాన్ని చెప్తే అమ్మవారి యొక్క కన్నులు నల్లగా ఉన్నాయని చెప్తారు. అసితే క్షణ అని. అమ్మవారి కన్నులు నల్లని కన్నులు. ఎందుకంటే ఆమె కంటికి ఎరుపు జీర ఉండదు. ఎరుపు జీర ఉందనుకోండి కోపంగా ఉందని గుర్తు. కళ్ళు ఎర్రగా ఉన్నాయనుకోండి, బాగా కళ్ళు తెరిచి చూస్తోందనుకోండి, ఎరుపెక్కిన కన్నులతో బాగా తెరవబడిన కన్నులతో చూస్తోంది అంటే ఆమె కించిత్ కోపంగా ఉంది అని గుర్తు. శంకర భగవత్పాదులు ఈ శ్లోకాన్ని ప్రారంభం చేస్తూ అమ్మవారి కన్నులు నల్లగా ఉన్నాయని చెప్పలేదు. చాంచల్యారుణలోచనాం, అరుణలోచనములుట అంటే ఎరుపెక్కిన కన్నులతో చూస్తోంది. అదేమిటి? ఎందుకు ఆవిడికి కోపం? ఎందుకు ఎరుపెక్కింది కన్ను అంటే మీరు ఒక్క విషయాన్ని ఆలోచించవలసి ఉంటుంది. అమ్మవారి కన్నులు ఎరుపెక్కాయంటే అందరి మీద ఆవిడికి కోపం వచ్చింది అన్నది కాదు అర్థం, అధర్మం మీద కోపం వచ్చింది అని. మనం ఈ శారదా నవరాత్రుల్లో చండీ హోమము అని ఒక హోమాన్ని నిర్వర్తిస్తుంటాం. అసలు నిజానికి శారదా నవరాత్రుల్లో అత్యంత ప్రధానమైనటువంటి క్రతువులలో ఒకటి చండీ హోమం. అందులో ఆరాధన చేసేటటువంటి అమ్మవారిని చండీ పరదేవత అన్న పేరుతో పిలుస్తాం. ఎందుకు అలా పిలుస్తాము అంటే ఆ తల్లి చెడి కోపనే ఇతి చండీహి అని, కోపం కలిగిన తల్లి. దేని మీద కోపం కలిగిన తల్లి అంటే అదే పనిగా స్వభావంగా కోపం పెట్టుకున్న తల్లి అని కాదు. ఎక్కడ అధర్మం ఉంటుందో, ఎక్కడ ఎన్ని అవకాశాలు ఇచ్చినా మారడో, ఎక్కడ తాను చేసినటువంటి ఉపకారములు స్మరణకు రావట్లేదో, ఎక్కడ పాపబుద్ధిని వదిలిపెట్టేటటువంటి ప్రయత్నం జరగట్లేదో, ఎవడు మారడానికి ఎప్పుడూ ప్రయత్నం చెయ్యట్లేదో, ఎవడు లోక కంటకుడయ్యాడో, ఇక వాణ్ణి పరిమార్చడం వినా వేరొక మార్గం తనకి మిగలలేదో, అక్కడ వాడి యొక్క మూర్ఖత్వానికి దుష్ట స్వభావానికి ఆమె కన్ను ఎరుపెక్కుతుంది.
అంటే వాడు మిగిలిన వాళ్ళని బాధ పెడుతున్నాడు కాబట్టి ఎరుపెక్కుతుంది. అంటే చాలామంది మీద ప్రేమ దారి తప్పిన ఒక్కడి విషయంలో ఆమె కన్ను ఎరుపెక్కింది తప్ప అందరి మీద ఎరుపెక్కిందని కాదు. అప్పుడైనా ఎవరి కారణంగా ఆ తల్లి కన్నులు ఎరుపెక్కాయో వాడు అమ్మకి క్షమాపణ చెప్పి తన మార్గాన్ని మార్చుకునే ప్రయత్నం చేశాడనుకోండి, ఆమె పరమ సంతోషాన్ని పొందుతుంది. అలా మారే ప్రయత్నం చేయకపోతేనే 84 లక్షల జీవరాశులలో మహోత్కృష్టమైన మనుష్య జన్మ పొంది స్వార్థము, పాపచింతన, అధర్మము, అన్యాయము ఇవి తప్ప జీవితంలో త్యాగబుద్ధి లేకుండా, సమాజం గురించి ఆలోచించకుండా, ఒక్కడికి ఉపకారం చేద్దామన్న ఆలోచన లేకుండా ఇంత దౌర్భాగ్యమైన జీవితాన్ని గడిపేస్తున్నాడనేటటువంటి బాధతో ఆమె కన్ను ఎరిపెక్కుతుంది. భ్రమరాంబ దేవాలయం పరమాద్భుతమైనటువంటి శిల్పకళకి ప్రతీక. మీరు ఎప్పుడైనా భ్రమరాంబ దేవాలయంలో ఉండేటటువంటి ప్రదక్షిణ మంటపంలో ఉన్న స్తంభాల మీద ఉన్న శిల్ప వైభవాన్ని చూస్తే ఆశ్చర్యపోతారు. అంటే మీరు చూడలేదని నా ఉద్దేశ్యం కాదు, మీ అందరూ బాగా చూసిన వారే, అనుభవించిన వారే. ఒకసారి స్ఫురణకి తెచ్చుకోవడం అంతే. ఒక్కొక్క స్తంభాన్ని ఎంత గొప్పగా చెక్కారు అంటే అక్కడ అమ్మవారికి సంబంధించినటువంటి ఆంతరంగిక పరివారంలో ఉండేటటువంటి పరిచారికలు మడకాళ్ళంటారే, అలా మోకాళ్ల మీద వంగి కూర్చుని తమ తొడల మీద రెండు చేతులు వేసుకుని కూర్చుని ఉంటారు. తల మీద స్తంభం ప్రారంభం అవుతుంది, దాని మీద ఏనుగు ఉంటుంది, ఆ ఏనుగు మీద సింహం ఉంటుంది, ఆ సింహం మీద ఒక దేవకాంత కూర్చుని ఉంటుంది. ఒకవైపుకి ఒక కాలు వేసి రెండవ కాలు ఆ సింహం మీద ఇటువైపుకి తిప్పి పెడుతుంది. పరమ కోమలంగా ఉన్నటువంటి ఆ అరికాలు, చిటికిన వేలు దగ్గర నుంచి బొటన వేలు వరకు ఉన్నటువంటి వేళ్ళు, వేళ్లకున్నటువంటి గోళ్ళు కూడా కనపడతాయి. ఎంత అందంగా కూర్చుంటుందంటే ఒక చేతిలో పువ్వు పట్టుకుని ఒక చేతిలో కత్తి ఎత్తి పట్టుకుని చిరునవ్వుతో కూర్చుని ఉంటుంది. స్తంభాల మీద గాయత్రి, సావిత్రి మొదలైనటువంటి అమ్మవారి యొక్క స్వరూపాలు పరమాద్భుతమైనటువంటి రీతిలో చెక్కబడి ఉంటాయి. ఇవన్నీ ఒకెత్తు నవనారీ కుంజరమని చూడడానికి ఏనుగులా కనపడుతుంది శిల్పంలో. మీరు దగ్గరకి వెళ్ళి పరీక్షగా చూశారనుకోండి, నిజానికి ఆ ఏనుగులా మీకు కనపడుతున్న దానిలో తొమ్మండుగురు స్త్రీలు ఉంటారు. నవనారీ కుంజరమని తొమ్మండుగురు స్త్రీలు కలిసి ఒక ఏనుగు ఆకృతిని పొంది ఉంటుంది. మీరు ఇలా వెళ్ళిపోతూ చటుక్కున చూశారనుకోండి ఏనుగు అంటారు. దగ్గరకెళ్ళి చూశారనుకోండి కాదు కాదు తొమ్మండుగురు స్త్రీలు ఉన్నారని తెలుస్తుంది.
అంత గొప్ప శిల్పకళా వైభవానికి పరాకాష్ట భ్రమరాంబ దేవాలయం. అలాగే ప్రతిరోజు కూడా గొప్ప హారతులు సమర్పింపబడుతుంటాయి. 4 వేదములు నిరంతరం అక్కడ ఆమ్నాయమవుతుంటాయి. వేదం చదువుకున్నటువంటి విద్వాంసులు స్వరం తప్పకుండా ఆ దేవాలయాల్లో ఉన్నటువంటి ఆ అరుగుల మీద కూర్చుని ఎక్కడెక్కడ కూర్చుని ఏ ఏ వేదాన్ని స్వరంతో చదవాలో ఆయా వేదాల్ని చక్కగా పారాయణ చేస్తూ ఉంటారు. శ్రీశైలంలో భ్రమరాంబ అమ్మవారి యొక్క అభిషేకాన్ని ప్రత్యక్షంగా చూడడం కుదరదు. భ్రమరాంబ అమ్మవారి యొక్క అభిషేకం మాత్రం ఎప్పుడు ఒక్క ప్రధాన అర్చకుడు మాత్రమే తలుపు వేసి నిర్వర్తిస్తారు. అంత గొప్పదైనటువంటి భ్రమరాంబ దేవాలయంలో ఎప్పుడూ కూడా భ్రమరనాదం వినపడుతుంటుంది. తుమ్మెదలలో ఎగిరి వెడుతున్నప్పుడు ఎటువంటి ఝంకారం వినపడుతుందో అటువంటి ఝంకారం వినపడుతుంది. అందుకే ఇప్పటికీ దేవాలయం వెనక సన్నటి చీలిక ఉంటుంది గోడ మీద, దాని మీద చెవి ఆంచి భ్రామరీ నాదం, ఆ తుమ్మెదల యొక్క నాదాన్ని వింటూ ఉంటారు. అక్కడ వచ్చేటటువంటి నాదాన్ని ఆకాశవాణి విజయవాడ కేంద్రం, కడప కేంద్రం, హైదరాబాద్ కేంద్రం, ఈ కేంద్రాలు ప్రత్యేకంగా ధ్వనిముద్రణ చేసి కొన్ని కోట్ల మంది వినడానికి వీలుగా ప్రసారం చేశాయి అనేక పర్యాయాలు. భ్రామరీ నాదం అక్కడ వినపడుతుంది అని, అమ్మవారి యొక్క ఝంకారం, అందులో వచ్చేటటువంటి నాదం ఇప్పటికీ కూడా వినపడుతుంది అని.